ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయవల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి రాబోయే గురువారంలోగా ఇది విను, కారణం లేకుండా ఇది నీ కంట పడదమ్మా, ఇది నీ కోసం తెచ్చిన వార్త బిడ్డ, తప్పకుండా విను. నీకు కావలసిన నువ్వు వినవలసిన శుభవార్త ఒకటి తెచ్చానమ్మా అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? బిడ్డా, నా వార్తలు వినడానికి నా మీద నమ్మకంతో వచ్చావు కదా, ఇది వింటున్న నీ దగ్గరే నేను నీతో మాట్లాడుతున్నాను. ఎవరి దగ్గరకు ఏది చేరాలో వారి దగ్గరకు అది తప్పకుండా చేరుస్తాను. కాబట్టి నా మాటలు నీ కన్నీటిని తీర్చేవి అయితే ఇవి నీ కోసమే. పూర్తిగా విను. పూర్తిగా విన్న తర్వాత నా మాటలు నీకు అర్థమవుతుంది. ఎప్పుడూ కూడా బాధలతో దెబ్బలతో జీవిస్తున్న నా బిడ్డవైన నీకు జీవితంలో అన్నీ పోగొట్టుకున్నట్లు అన్నీ వదిలి ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగున్ను అనే స్థితి నీకు ఏర్పడింది. అందరినీ వెతికి వెతికి వెళ్ళి విసుగు వచ్చేసి నువ్వు నాకు ఎవరూ వద్దు అన్న స్థితికి వచ్చేసావు. ఒంటరిగా ఉంటే బాగున్ను అనే మనస్తత్వానికి వచ్చేసావు కదా. అంతా నీ మనసు విరిగిపోయేలా నిజంగా నీ జీవితం అర్థం కాకుండా పోతుందేమో అనే ఈ క్షణం నీకు ఏం తోచకుండా పోతుంది. అవును కదా? ఇంత మన కష్టంలో నువ్వు ఇంకా బాధపడితే నిన్ను మన కష్టంలో నెట్టివేసిందమ్మా. కష్టంతో ఇంకా బాధపడితే అది ఇంకా కష్టంగా ఉంటుంది. నీ చిట్టి మనసు తట్టుకోగలదా చెప్పు? నీ ఆలోచనలను నువ్వు కట్టుబాటు చేసుకోవాలి. ఒకటి మాత్రం విను, ఖచ్చితంగా చెప్పగలను. ఈ సమయంలో నీకు నువ్వే కట్టుబాట్లు చేసుకోగలవు, నీకు నువ్వే సర్ది చెప్పుకోగలవు, నీకు నువ్వే ఆరుదల చెప్పుకోగలవు. నువ్వు మాత్రమే నిన్ను నువ్వు పక్వపరుచుకోగలవు. నిన్ను నువ్వు పక్వపరుచుకోకపోతే ఎవరు నిన్ను రక్షిస్తారు చెప్పు? ఎవరు నీకు సహాయం చేస్తారు? ఎవరి కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉండగలవు? ఇలాంటి వ్యతిరేక ఆలోచనలు నిన్ను దాడి చేస్తున్నప్పుడు వాటి నుండి బయటపడడం అంత సులువైన విషయం కాదు తల్లి.
కానీ నీ మనసు నీ ధ్యాస తిప్పుకోవటం వలన అన్ని సమస్యలకు అద్భుతమైన దారి దొరుకుతుంది. ఎవరి పక్క తిప్పాలి, ఏం చెయ్యాలి అనే దానికి నేనున్నాను కదా. నీ సాయిని, నీ బాబాని నేనున్నాను కదమ్మా. నీకు చెప్పడానికి నేనున్నాను కదా. నీ మనసుని, నీ ధ్యాసని, నీ ఆలోచనలని నా వైపు తిప్పుకో. అన్నీ నా దగ్గర, నా పాదాల దగ్గర చేర్చు. దాని గురించి పట్టించుకోవద్దు, వేరే దాని గురించి అస్సలు ఆలోచించవద్దు. sai పూజ ముఖ్యం, sai నామస్మరణ ముఖ్యం. బాబా వైపు ధ్యాస తిప్పితే నాకు మంచి జరుగుతుంది అని పూర్తి ధ్యాస నా వైపు తిప్పు. అన్ని ప్రార్థనలకి, అన్ని సమస్యలకి పరిష్కారం ఈ sai ఇస్తాడని వాటి గురించి మర్చిపో తల్లి. నాలో ఐక్యమవ్వు. అలా మరిచినప్పుడు నువ్వు నడిచే దారి అంతా పూలబాటగా ఉంటుంది. ఇవన్నీ మరచి నువ్వు చేరాల్సిన చోటు తప్పకుండా చేరుతావు. నువ్వు అందుకోవాల్సింది ఖచ్చితంగా అందుకుంటావు. అప్పుడు నువ్వు వెళ్ళాల్సిన ఈ దారి సంతోషమైన దారిగా సంతోషాన్ని నీకు పరిపూర్ణంగా ఇస్తుంది. ఎలా ఈ దారిలో నడవాలి అని అడిగిన నువ్వే ఆశ్చర్యపోయేలా పూల దారిలా చేస్తాను బిడ్డ. కానీ నీ సమస్యలన్నీ తీరిన తర్వాత నేను చూపిన దారి పవిత్రమైన దారి అని నువ్వే అంటావు. ఉత్సాహంగా ఈ దారిలో ధైర్యంగా నడవగలవు. ఈ జీవితం అనేది జీవించడానికేనమ్మా. నువ్వు అస్సలు దిగులు పడకు. కూర్చోవడానికి కాదు ఈ జన్మ నీకు ఇచ్చింది. నువ్వు బాధపడడానికి కాదు. జీవితాన్ని నీకు కావలసిన విధంగా మార్చుకో. కుదరకపోతే దాన్నే అలవాటు చేసుకో. ఆ జీవితాన్ని జీవించడానికి అలవాటు పడు. ఆనందంగా ఉండడానికి ప్రయత్నించు. ఎందరో మనుషులు వాళ్ళ వాళ్ళ మరణాన్ని ఇష్టపడితేనేనా వచ్చేది చెప్పు. మరికొందరు జీవితాన్ని ఆస్వాదించడానికే ఉంటుందా? ఆ కొందరిలో నువ్వు కూడా ఉండాలి. సంతోషంగా ఆస్వాదిస్తూ జీవిస్తూ ఉండు. వాళ్ళలో కూడా అలా ఉండాలి అనుకుంటావు. నీ బాబాను నీతోనే చెప్తున్నాను, ఎలా ఉండాలి అనుకుంటున్నావో అలా ఉండు. అయితే నీ కుటుంబంతో సంతోషంగా ఉండు. నీ కుటుంబ జీవితాన్ని నువ్వు సంతోషంగా జీవించు బిడ్డ. ఈ నా మాటలు నమ్మితే దిగులు పడనవసరం లేదు. నీ జీవితం దిగులు లేకుండా జీవిస్తావు. నీ సంతోషకరమైన ఆనందాన్ని ఆ ఆనందపు ముఖంలో చిరునవ్వు ముఖాన్ని నీకు శాశ్వతం చేస్తాను కదా. కాబట్టి తప్పకుండా నీ బాబా చెప్పే మాటలను పూర్తిగా అశ్రద్ధ చేయకుండా విని ఆచరించు. మంచి జీవితం నీ సొంతమవుతుంది తల్లి. నీ బాబా మీద నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.